మీ ఇంట్లో కార్ని రెంట్కిచ్చి డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఈ రోజుల్లో అమ్మాయిలపై దారుణాలు పెరిగిపోతున్నాయి. ప్రేమించలేదని, పెళ్లికి ఒప్పుకోలేదని ఇలా రకరకాల కారణాలు ఎత్తి చూపుతూ హత్యలు చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు రోజుకొకటి వెలుగు చూస్తూనే ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే పెళ్లికి ఒప్పుకోలేదని టీచర్ను ఓ యువకుడు కత్తితో పొడిచి చంపాడు. తాజాగా తమిళనాడులో చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారింది. తంజావూరు జిల్లాలోని మల్లిపట్నం గవర్నమెంట్ స్కూల్లో రమణి టీచర్గా పనిచేస్తుంది. అయితే రమణిని మదన్ అనే యువకుడు పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. ఇదే విషయాన్ని తన కుటుంబ సభ్యులకు చెప్పడంతో రమణి తల్లిదండ్రులతో పెళ్లి కోసం చర్చలు జరిపారు. కానీ మదన్తో పెళ్లికి రమణి నిరాకరించినట్లుగా తెలుస్తుంది. ఆ యువతి ఇలా చెప్పడంతో మదన్ ఆమెపై కోపంతో రగిలిపోయాడు. మదన్ తాజాగా రమణి పనిచేస్తున్న స్కూల్కి వెళ్ళాడు. తనను పెళ్లి చేసుకోవాలని మరోసారి అడిగాడు. ఇందుకు ఆమె చేసుకోనంటే చేసుకోనంటూ తెగేసి చెప్పింది. ఈ క్రమంలోనే తన వెంట తెచ్చుకున్న కత్తితో మదన్ రమణి మెడపై దాడి చేసి అక్కడి నుంచి పరారయ్యాడు. వెంటనే అప్రమత్తమైన స్థానికులు ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మార్గ మధ్యలోనే రమణి ప్రాణాలు విడిచింది. కూతురి మరణంతో ఆమె కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఎట్టకేలకు నిందితుడిని అరెస్టు చేసి విచారిస్తున్నారు. వ్యక్తిగతమైన కక్షతో రమణిని హత్య చేశాడని పోలీసులు తెలిపారు. ఇదే ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారింది.